ఈ మధ్య కాలంలో మీరు చూసిన సినిమా ఏంటి?
ఉన్నాయండి చాలా సినిమాలు ఉన్నాయి. చాలా ఒక వస్తున్న అన్ని సినిమాలు ఆల్మోస్ట్ ఆల్ చూస్తానే ఉన్నానండి.
అంటే ఇప్పుడు మీరు ఇంతకు ముందు తీసిన సినిమాలాగా మీకు కనెక్ట్ అయిన సినిమా ఏదైనా ఉందా?
ఎస్
మీరు తీసిన
ఉన్నాయండి చాలా అప్పటి నుంచి వచ్చినాయండి. ఇప్పుడు మారుతి గారు కొన్ని సినిమాలు తీశాడు, అనిల్ రావిపూడి గారు తీశాడు.
రైట్.
ఆ మా ట్రెండ్స్లో కామెడీతో పాటు ఫ్యామిలీ డ్రామాస్ వీళ్ళందరూ తీసినవి కూడా. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన డైరెక్టర్లు కూడా తీస్తున్నారు, సామాజిక వర్గమన అని ఇవన్నీ. అలాగే న్యూ ట్రెండ్ని దృష్టిలో పెట్టుకుని తీసిన సినిమా బేబీ అట, ఇంకా నేను చూడలేదండి. న్యూ ట్రెండ్ని దృష్టిలో పెట్టుకుని తీసిన సినిమా అది మంచి హిట్ అయిందండి. ఈ మధ్యన వరుసగా వస్తున్నాయండి, మంచి సినిమాలు వస్తున్నాయి. సరే పెద్ద హీరో సినిమాలు ఎలాగా మనకి డెఫినెట్గా నచ్చుతాయి, చూస్తాం కూడా మనం అండి.
మీకు కోడి రామకృష్ణ గారికి ఎందుకు గొడవ? ఆ గొడవ కారణం ఏంటి?
ఈ
దేనికి ఈగో ఇష్యూసా, లేదంటే ఎందుకు వచ్చింది?
మాకెప్పుడు ఈగో అనే ప్రాబ్లం లేదండి మాకు ఎప్పుడు కూడా. మా ఇద్దరికి సినిమా ఫీల్డ్కి రాకముందు ఒక చిన్న గొడవ జరిగింది మా ఇద్దరి మధ్యన. ఏంటంటే బాల్యమిత్రులు మేము ఇద్దరం ఒకే రూమ్లో ఉండేవాళ్ళం, చదువుకునేవాళ్ళం, క్లాస్మేట్స్, రూమ్మేట్స్ అన్నీ మేము. అతను సినిమా ఫీల్డ్కి వెళ్ళాలని, నేనేమో డాక్టర్ని అవ్వాలని. ఎప్పుడు అతను నాటకాలు నాటికలు ఆ ధోరణిలో ఆయన ఉండేవాడు. నేను ఎప్పుడు చదువు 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 ధోరణిలో నేను ఉండేవాడిని. ఒక అసోసియేషన్ ఉండేది అంతకుముందండి, అదే రామకృష్ణ రన్ చేశాడు ఒక అసోసియేషన్. అసోసియేషన్ మూలన పడిపోయింది. మూలన పడిపోతే నేను మళ్ళీ దాన్ని ఏం చేశానంటే దాన్ని యాక్టివేట్ చేసి, ఏంటి రామకృష్ణ దాన్ని ఇలాగ అయిపోయింది, మనం యాక్టివేట్ చేద్దాం దాన్ని అది ఇది అని చెప్పి అక్కడి నుంచి దాన్ని యాక్టివేట్ చేశాను. చేసి అతన్ని ప్రెసిడెంట్గా పెట్టి నేను కార్యకర్తగా ఉండి కొంతమంది బాడీని వాళ్ళ ఫ్రెండ్స్ని అపాయింట్ చేసి దాని డొనేషన్ కోసం తిరుగుతూ ఉన్నామండి. నేను పెట్టిన కండిషన్ ఏంటంటే, మనం డొనేషన్ కోసం తిరిగేటప్పుడు ఎవడి ఖర్చులు వాడే పెట్టుకోండి,
ఓకే.
మనం ఇచ్చిన డొనేషన్లో మనం వాడొద్దు అసలు, ఫుడ్ కానీ టిఫిన్లు కానీ ఏమీ వాడొద్దు ఇవన్నీ అని. ఆ పద్ధతి ప్రకారమే రామకృష్ణ నేను ఫాలో అయ్యాం. కొంతమంది గ్యాంగ్ దాంట్లో అదేంటిది, మనం కష్టపడి తిరుగుతున్నాం కదా, మన ఖర్చులు పెట్టుకోవాలి కదా, మేము ఇంటికాడి నుంచి వస్తున్నాం కదా, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవుతున్నాయి కదా, తిరగడానికి పెట్రోల్ ఖర్చులు అవుతున్నాయి, ఇలాగ అలాగా అది ఇది అని చెప్పి దాంట్లో డబ్బులు వాడటం ప్రారంభించారు. నేను రామకృష్ణతో చెప్పాను, రామకృష్ణ అది కరెక్ట్ కాదయ్యా, ఆ ఫండ్ వాడేస్తే ఇంకేంటి, ఇంక మనం మనం మన ఇంట్రెస్ట్ మీద మనం చేస్తున్నాం, ఇవన్నీ మనం చేసుకోవాలి. రామకృష్ణ బాగా మెతక మనిషి అండి, అవతల వాళ్ళని హర్ట్ చేయడండి అసలు, ఎట్టి పరిస్థితుల్లో హర్ట్ చేయడు. అతని దగ్గర గొప్ప లక్షణం అదే, ఒక మాట కూడా తోలనాడు. అలాగే నడుస్తారు, చూద్దాం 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 అంటూ అనేవాడండి.
నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి దాని మీద గొడవ పెరిగి నేను వచ్చేసాను బయటకు. అదే గొడవ అండి, అంతకంటే గొడవ ఏమీ లేదు అసలు ఇద్దరి మధ్య.
సో మీకు మీ భార్య భర్తల బంధం ఇంకా ఇప్పటికీ ఇంకా అలాగే కొనసాగుతోందా? ఎలా ఉంది మీ భార్య భర్తల బంధం? ఆ!
అలాగే ఉందండి. ఎప్పుడు ఫోన్లు మాట్లాడుకుంటూనే ఉంటాం, చేస్తానే ఉంటాం మేము, అదేం ప్రాబ్లం కాదు. ఫోన్ చేయగానే ముందు నేను ఫోన్ చేసినా ఆయన ఫోన్ చేసినా బాబు అది విషయం,
ఆ! అది విషయం. అయిపోయింది విషయం. ఆ!
బాబు అది విషయం అనుకోవడం మాకు అలవాటు మా ఇద్దరికి, rajendra prasad గారికి నాకు.
మీ బాబు అది విషయం ఏమో కానీ మధ్యలో శోభన్ బాబు గారిని ఇబ్బంది పెట్టినట్టున్నారు కదా! ఆ!
మాకు ఇది అలవాటు అయిపోయింది, బాబు అది విషయం అని. ఎందుకో తెలియదు, అది ఏముండదు. అంటే కలవగానే మనుషులు హాయ్ అంటారు, లేదు గుడ్ మార్నింగ్ అనుకుంటారు. ఇలాగా మేమేంటంటే బాబు అది విషయం అనుకోవడం మాకు అలవాటు అయిపోయింది.
అది.
సంసారం అనే సినిమా షూటింగ్ చేస్తూ ఉన్నాం. చేస్తూ ఉండగా శోభన్ బాబు సెట్లో ఉండేవారు. rajendra prasad షాట్ వచ్చింది పిలవండి అయ్యా అనేవాడిని, rajendra prasad గారు వచ్చేవారు. సో ఫస్ట్ మీట్ అవ్వడం మేము ఇద్దరం, బాబు అది విషయం ఆ ఇద్దరికి ఇద్దరు అనేవాళ్ళం. శోభన్ బాబు గారు ఇటు తిరిగి చూసేవాడు మా ఇద్దరిని.
ఆ!
ఏంటిది శోభన్ బాబు గారిని బాబు గారు బాబు గారు అని పిలవడం అలవాటు సినిమా ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో బాగా అలవాటు. అలా చేయడం ప్రారంభించి ఉలుక్కు పడుతున్నాడు ఆయన. ఐదారు రోజులు అయిన తర్వాత మా ఇద్దరిని పిలిచాడు, ఏంటయ్యా మీరు, నేను ఉలిక్కి పడుతున్నాను చస్తున్నాను, బాబు అది విషయం బాబు అది విషయం అని ప్రాణం తీస్తున్నారు, ఏంటి మీరు అసలు?
ఆ!
ఓ సారీ సార్, మాకు అది అలవాటు మొట్టమొదటి నుంచి బాబు అది విషయం అనేది. కరెక్టేనండి, నాకు ఇబ్బంది పడుతున్నాను నేను ఇక్కడ అన్నాడు. ఆయన ఇబ్బందిని గమనించి మేము ఇద్దరం ఒక డెసిషన్కి వచ్చాం, వద్దు మనం మూకీ సినిమాకి వెళ్ళిపోదాం, టాకీ వద్దు మనకి, ఇది బాబు అది విషయం ఇది అని.
ఆ!
అది ఆయన సెట్లోకి రాగానే ఆయన ఇలా అనేవాడు, అది బాబు అది విషయం మా ఇద్దరి మధ్యన.
బాగుంది గురుగారు. చాలా చక్కని అంశాలు పంచుకున్నారు నాతోటి. నేను ఒక ఐదు పేర్లు చెప్తాను మీకు సన్నిహితులుగా ఉన్న వాళ్ళ గురించి. ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క మాట చెప్పండి నాకు. మొదటిగా మీరు అన్నట్టు మీ కామెడీకి ఏదైతే ఆద్యం పోసారో chandra mohan గారి గురించి ఒక్క మాట.
ఆయన బోర్న్ ఆర్టిస్ట్ అండి, కృషితో పైకొచ్చినటువంటి వ్యక్తి అండి అతను.
rajendra prasad గారు. మీ గురువు గారు దాసరి నారాయణరావు గారు.
గురువు గారికి నాకు తండ్రి అనం ఉండి విధాత అనం ఉండి ఏమైనా ఉండి నా కన్న తల్లిదండ్రులు తర్వాత నాకు ఇంపార్టెంట్ వ్యక్తి ఆయనే గురువు గారు.
మీ సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేసిన దివ్యవాణి గారు.
ఆ Divyavani it is a beautiful artist, no doubt at all, no doubt అండి.
Kodi Ramakrishna గారు.
స్నేహం అనేది మొన్నే అయ్యింది ఫ్రెండ్షిప్ డే అనండి.
మరో పేరండి ఆయన నాకు, ఎవరో Kodi Ramakrishna. అదండి.
సో చూసుకున్నాం ఇంత జర్నీలో ఇప్పుడు ఫ్యూచర్లో వచ్చే సినిమాల్లో మీకు డైరెక్టర్గా చా నేను అన్నాను మీరు ఒక డైరెక్టర్గా సినిమా తీయండి, నేను పేర్లు చెప్తాను కొంతమందివి, వీళ్ళతో సినిమా చేస్తారా లేదో చెప్పండి నాకు. కొత్త కొంతమంది ఇప్పుడున్న మీరు మీరు కామెడీ సినిమా చేస్తానంటే కామెడీ పేర్లు చెప్తారు, లేదు యాక్షన్ సినిమా తీస్తానంటే యాక్షన్ పేర్లు చెప్తారు. మీరు ఎలాంటి కథ తీయాలని?
అలా అని కాదండి, నేను ప్రొడ్యూసర్ యొక్క అభిరుచిని బట్టి సినిమా తీస్తానండి. నేను ఎప్పుడు కూడా ఇప్పుడు ప్రొడ్యూసర్ గారు, సారథి స్టూడియో ప్రొడ్యూసర్ గారు ఉన్నారు, శశిభూషణ్ గారు. ఆయన నన్ను డైరెక్టర్గా ఫిక్స్ చేసుకున్నారు. కామెడీ సినిమా తీద్దామనే ఫిక్స్ చేసుకున్నారు పాపం. తీరా చూస్తే సిరై అని ఒక సినిమా సూపర్ హిట్ అయిందండి.
ఓ
అక్కడ లక్ష్మి గారు యాక్ట్ చేశారు. అది తీద్దాం నరసింహారావు గారు అన్నారు. చూశాను నేను సినిమా, నా స్కూల్ కాదు, వద్దు సార్ ఇది నా స్కూల్ కాదు, relangi narasimha Rao బ్రాండ్ ఉంది కామెడీ అనేది అన్నాను. పక్కనే ఆత్రేయ గారు సిట్టింగ్లో కూర్చున్నాం ఆ రోజు. పక్కన ఆత్రేయ గారు ఉండి, ఏమయ్యా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? దాసరి గారి దగ్గర నుంచి వచ్చావు, ఒక కామెడీ ఏంటి, ఏదైనా తీయగలవు, తీ నువ్వు సినిమా, నేను ఉంటాను వెనకాల నీకు నేను అన్నారు. చేసాం ఆ సినిమా అండి, శిక్ష. సో ప్రొడ్యూసర్ యొక్క అభిరుచిని బట్టి సినిమా తీయడు. అలాగే మరో చరిత్ర తీసిన ప్రొడ్యూసర్ ఉన్నారండి, రామ రంగనల్ గారు. ఆయన నన్ను పిలిచారు మరో చరిత్ర తర్వాత నెక్స్ట్ సినిమా. వెళ్ళాను నేను. ఏంటి సార్, నేను నేను కథ అనుకున్నాను, ఆ సినిమా తీయాలి అన్నారు. విన్నాను, బట్ నా స్టైల్ కాదు, అయినా కూడా సంస్థ పెద్దది, తీద్దాం అని Revathi first picture in Telugu, Manasa Veena, అద్భుతమైన సినిమా అండి.
రైట్
నా బ్రాండ్ సినిమా కాదు. అలాగే భరద్వాజ్ గారు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు వచ్చి యాక్షన్ సినిమా తీద్దామండి, కామెడీతో కూడుకున్న యాక్షన్ అండి అన్నాడు ఆయన. అదే ఇద్దరు కిలాడీలు. Suman first picture in Telugu, కానీ రిలీజ్ అయింది మా మిత్రుడి సినిమా. స్నేహానికి మరో పేరు మరో పేరు అన్నానే కూడా రక్షణది తరంగిణి.
<laughs>
అలాగా ప్రొడ్యూసర్ అభిరుచిని బట్టి తీస్తాం కానండి, నేను నా నాకు నేను ఎప్పుడూ డిసైడ్ చేయనండి.